గుంటూరులో ఎంపీ రాయపాటి కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. సాంబశివరావు సతీమణి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన సీఎం కుటుంబ సభ్యులను ఓదార్చారు. ధైర్యంగా ఉండాలని నచ్చజెప్పారు.
సతీమణి శ్రీమతి రాయపాటి లీలాకుమారి గారు చనిపోవడం చాలా బాధ కలుగుతుంది. నేను ఆ మధ్యనే ఒక నెలకు మునుపు 50 సంవత్సరాలు పెళ్లి సందర్భంగా నేను ఆ రోజు రావడం, ఆ రోజు నేను ఆవిడని చూశాను. చాలా ఉత్సాహంగా అందరినీ కలుపుకొని అందరి అభిమానంతో ముందుకు పోతూ వచ్చారు. ఒక పెద్ద కుటుంబం. రాయపాటి సాంబశివరావు గారి తండ్రి చిన్నప్పుడే చనిపోతే ఈయన వ్యాపార రీత్యా బయటంతా కూడా పనులు చూసుకుంటుంటే కుటుంబాన్ని పూర్తిగా ఆదరించడమే కాకుండా అందరి పిల్లల్ని కూడా సమానంగా చూసుకొని పైకి తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తి మరణం పట్ల నేను నా బాధను వ్యక్తం చేస్తూ రాయపాటి సాంబశివరావు గారి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆవిడికి భగవంతుడు అన్ని విధాల ఆశీర్వదించి ఆవిడ మనసుకు ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.